Yes, JRCM friends, I am very happy. Thank you RCM and thank you Haritha Sanjeevini. మంచి రిజల్ట్ రావడం జరిగింది. మనం ఏదైతే ఒక గార్డెన్ గోల్డ్ ఇచ్చామో ఈ వరి నారుకు ఇవ్వడం ద్వారా మంచి రిజల్ట్ రావడం జరిగింది. వేరు వ్యవస్థ బాగా పెరిగింది, కాండం కూడా బాగుంది, అలాగనే మంచి పచ్చగా ఉన్నది, అలాగనే పీకినప్పుడు లూజ్గా రావడం జరిగింది. రిజల్ట్ గురించి ఒకసారి రైతును కూడా అడుగుతాను. మీ పేరేం పేరు?
మంచి కుమ్మరే.
కొమరయ్య. ఇతను వచ్చేసి సిద్దిపేట డిస్టిక్, చిన్నకోడూరు మండల్, పెద్దకోడూరు విలేజ్. కొమరయ్యకి ఇచ్చాము.
మంచిగా వచ్చింది, రెస్ట్గా వచ్చింది,
ఇంకా ఏమనిపించింది నీకు?
మంచిగా అనిపించింది.
మంచిగా అనిపించిందా? పీకినప్పుడు ఎట్లా వచ్చింది?
పీకినప్పుడు లూజ్ వచ్చింది, మంచిగా ఏర్లు వచ్చినాయి, మంచిగా పచ్చగా ఉంది, కాడ దొడ్డుగా వచ్చింది, మంచిగా ఉంది.
ఓకే, ఇంకెవరికైనా చెప్తారా మీరు?
చెప్తాం,
ఓకే ఓకే. ఎవరైనా అడుగుతారా చూసి దీన్ని బాగున్నా
అడుగుతారు ఇక, ఇప్పుడు అడుగుతారు ఇక.
అడుగుతారా? ఓకే ఓకే, హ్యాపీగా ఉందా? మీకైతే హ్యాపీగా ఉంది కదా?
హ్యాపీ హ్యాపీ, మాకైతే హ్యాపీ ఉంది.
ఒకసారి చూపిస్తాను, ఒకసారి నారు కూడా చూపెడతాను. ఇది ఆల్రెడీ
ఈ జల్లి ఎన్ని దినాలు ఉంటాను? ఈ జల్లి ఎన్ని రోజులు
ఇది వచ్చేసి నారు మడి. ఆల్రెడీ వాళ్ళు రైతులు వచ్చేసి నారు వేయడం జరుగుతుంది.
రేపు ఎల్లుండి దానికి ఏం పెరగలేదు, దానికి చల్లలే,
ఎస్ ఫ్రెండ్స్, దానికి చల్లకపోతే పెరగలేదా?
ఆగో పెరగలే, ఆగో
ఇంకొక దాని మడికి చల్లలేదట ఫ్రెండ్స్. చల్లని దానికి ఒక మడి ఇడిచిపెట్టడం జరిగింది అక్కడ సైడు. దానికి చల్లకపోతే అది నార అనేది మంచిగా పెరగలేదని చెప్తుండ్రు రైతు కూడా. ఒకసారి రైతును కూడా అడిగి తెలుసుకుందని.
అవి ఏం పెరగలే ఆగో.
అది దానికి ఎందుకు వాడలే మీరు?
ఇక వీటికే సరిపోయిందని వీటికే చల్లి సూచనం, దానికి చల్లలే.
దానికి చల్లలేదా?
అది ఇప్పుడు మనకే ఏర్పడుతుంది కదా, రిజల్ట్ ఏర్పడుతుంది.
ఎట్లా మంచిగా ఏర్పడుతుందా రిజల్ట్? అది చల్లిన దానికి మంచిగా వచ్చింది.
చల్లిన దానికి మంచిగా వచ్చింది, చల్లని దానికి వేరే వచ్చింది.
Okay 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 okay. Yes yes friends, ఇది హరిత సంజీవిని మన గార్డెన్ గోల్డ్ అనేది చాలా వండర్ఫుల్గా పనిచేస్తుంది.
అయితే రేపన్నా ఎల్లుండన్నా పీకాలి, చల్లితే మంచిగా ఉంటుంది కాబట్టి ఒకరేమో చెప్పని చల్లుతాను, పీకి రేపే పీకి.
మీరు అందరూ యూజ్ చేసుకోండి. ఎందుకంటే మనకు అది పీకినప్పుడు కూడా మనకు నలుగురు దగ్గర ఇద్దరే సరిపోతారు కాబట్టి మనకు ఖర్చు తగ్గుతుంది. అలాగనే గ్రోతింగ్ పరంగా బాగుంది ఫ్రెండ్స్. ఎందుకంటే చూడండి మీరు, వేరు వ్యవస్థ అనేది బాగా పెరగడం జరిగింది. మీరు దాన్ని చూడవచ్చు. ఇలా మంచి రిజల్ట్ ఉండడం జరిగింది. Thank you RCM and thank you Haritha Sanjeevini. Jai RCM.